Hi viewers, this is Paru's world. ఈరోజు నేను చేసే కర్రీ పాలకూర టమాటో కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ ఆయిల్ పోసుకున్నాను మూకుల్లో. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కాస్త జీలకర్ర పోపుకు వేసాను. చూడండి, ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది వేగాక ఇందులో సరిపడా పసుపు వేసుకొని, పాలకూర టమాటా చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూర అయితే హెల్దీ, మీకు అందరికీ తెలుసు, చాలా బాగుంటుంది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్లో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ వేగాయి. ఇప్పుడు పాలకూర వేసుకుంటున్నాను. చక్కగా తురుముకొని కడిగేసి పెట్టుకున్నాను. ఆకుకూరలు ఎప్పుడు వండినా కూడా దీనిపైన మూత పెట్టొద్దు. అలా వండితే కర్రీ గ్రీనిష్గా ఉంటుంది. ఇందులోనే నేను కట్ చేసి పెట్టుకున్నప్పుడే కరివేపాకు కూడా దీంట్లో కడిగేసి వేసాను. చూడండి, గ్రీన్ గ్రీన్ గ్రీనిష్. ఇది కాస్త వేగనివ్వాలి. ఆ తర్వాత టమాటో వేసుకోవాలి. నేను ఎప్పుడు మీకు చెప్తూ ఉంటాను, ఆకుకూర కానీ కూరగాయలు కానీ పోపుకు వేసినప్పుడే వెంటనే సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు చక్కగా కూర దగ్గరగా మంచిగా ఉడుకుతుంది. చూడండి, దగ్గరికి వచ్చేస్తుంది. ఆకు చాలా ఫ్రెష్గా ఉంది. నిన్న మార్కెట్కి వెళ్ళాను, అక్కడ తీసుకొచ్చాను నైట్. చాలా బాగుంది చూడండి. ఇప్పుడు టమాటో యాడ్ చేసుకుందామండి. చూడండి, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. దీన్ని ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5-6 మినిట్స్ ఉడకనిద్దాం. తర్వాత కొంచెం కారం వేద్దాం. చూడండి, ఎంత చక్కగా టమాటా కూడా ఉడికిందండి. ఇంకాస్త ఉడికిన తర్వాతనే కారం వేద్దాం. ఓకే అండి, ఇంకా మొత్తం ఉడికినట్టే ఆల్రెడీ. ఇప్పుడు కారం వేసుకుందాం. ఒక చిన్న స్పూన్ అంతే. ఆల్రెడీ మిర్చి చాలా వేసాను నేను.
మామూలుగా పాలకూర ఫ్రై అయితే కారం అస్సలు వేయకుండా మిర్చితోనే చేయాలి, బాగుంటుంది. అందులో అల్లం వెల్లి పేస్ట్ కాకుండా ఎల్లిగడ్డ వేయాలి. నేను ఇంకోసారి చూపిస్తాను. ఇది మాత్రం కొంచెం అల్లం వెల్లిపాయ వేయాలి. టమాటా వేస్తున్నాం కదా, చూడండి ఎంత బాగా ఉందో, కలర్ సూపర్గా ఉంది. ఇంకా 5 మినిట్స్ కాగానే దింపేసుకోవాలి. మన పాలకూర టమాటో కర్రీ రెడీగా ఉంది. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.